జై బీసీ.
బీసీల ఐక్యత మేమెంతో మాకంత వాటా కావాలి, మేమెంతో మాకంత, మేమెంతో మాకంత.
వర్ధిల్లాలి. వాట కావాలి, వాట కావాలి, వాట కావాలి.
జై పూలే.
జై జై పూలే.
పూలే గారి ఆశయాలను, పూలే గారి ఆశయాలను జై బీసీ.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై జై బీసీ.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం రాష్ట్ర సాధన ఉద్యమంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఆరు శాతం బీసీ జనాభా రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొని రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించినటువంటి బీసీ సమాజానికి మరి బీసీల డిమాండ్ల పరిష్కారం పరిష్కారమై పరిష్కారమైతే అన్న ఉద్దేశంతో రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొని రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించిన బీసీలకు స్వరాష్ట్రంలో కూడా అన్యాయమే జరుగుతుంది. గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అనేక బీసీ డిమాండ్ల మీద హామీ ఇచ్చి ఏ ఒక్క డిమాండ్ను కూడా పరిష్కరించినటువంటి పాపాన పోలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే బీసీల పట్ల మొండి వైఖరి, నిర్లక్ష్య వైఖరి అవలంబించిందో దానికి బీసీ సమాజం మొన్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పింది. మరి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ సభ పెట్టి బీసీ సప్లాన్ ఏర్పాటు చేసి చట్టం చేస్తా అని చెప్పి స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచి వాటిని ఏబీసీడీ గ్రూపులుగా వర్గీకరణ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చింది. ఆ హామీని రాబోయే తొందరలో తొందరలోనే మా న్యాయమైన డిమాండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి బీసీ సంఘాల ఐక్య వేదికగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తున్నాం, అలాగే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవే కాకుండా నామినేటెడ్ పదవుల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించి చట్టం చేయాలి, బీసీ ఫెడరేషన్లకు పాలక మండళ్ళు ఏర్పాటు చేసి చట్టబద్ధత కల్పించాలి, బీసీ జనాభా ప్రాతిపదికన బడ్జెట్కు కేటాయించాలని చెప్పి యాభై వేల కోట్లతో బీసీ సప్లాన్ ఏర్పాటు చేయాలని చెప్పి స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లను పెంచి వర్గీకరణ చేయాలని చెప్పి ఇలా అనేక డిమాండ్ల మీద ఈ రాష్ట్రంలో బీసీలుగా బీసీ సంఘాలుగా మరి ఉద్యమాలు చేస్తున్నప్పటికి కూడా మరి మా డిమాండ్ల పరిష్కారానికి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని తొందరలోనే మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి బీసీల పక్షాన కాంగ్రెస్ ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎంతైనా ఉన్నది. మరి మా న్యాయమైన డిమాండ్లను కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే కాలంలో పరిష్కరించి కాంగ్రెస్ బీసీల పక్షాన్ని నిలబడాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.